జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈ రోజు మున్సిపల్ కార్యాలయ ఆవరణలో మున్సిపల్ కమిషనర్ టి మోహన్ స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య సిబ్బందితో స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ తడి చెత్త పొడి చెత్త చేసి ఇవ్వాలని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని వీధులు చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని పక్కవారికి కూడా తెలియజేస్తానని నా దేశ పరిశుభ్రత మా వంతు సహాయంగా దేశంని ముందుకు తీసుకెళ్తూ సహాయపడతానని చెత్తను మురికి కాలువల్లో గాని రోడ్లపై గాని వెయ్యనని చుట్టుపక్కల వారికి కూడా తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది కమిషనర్ మాట్లాడుతూ పారిశుద్ధ్య సిబ్బంది అందరూ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని పరిసరాలు పరిశుభ్రతగా ఉంచుకోవాలని మీ ద్వారా ప్రజలకు అవగాహన చేయాలని తెలిపారు అంటే వారానికి రెండు గంటలు మధ్యాహ్నంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను నేను చెత్త బయట వేయను నేను నా కుటుంబం నా ప్రాంతం నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత కోసం అన్వేషణ పాలన గురించి భారతదేశం గురించి కలరు కన్నారు ఇది ఇది స్వేచ్ఛగా స్వేచ్ఛగా మాత్రమే మాత్రమే కాకుండా కాకుండా స్వచ్ఛమైన స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది అభివృద్ధి చెందినది మహాత్మా గాంధీ మహాత్మాంధీ భారత మాతకు భారత మాతకు స్వాతంత్రం కల్పించారు ఇప్పుడు ఇప్పుడు దేశాన్ని దేశాన్ని పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ఉంచడం ద్వారా భరతమాతకు భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం మన కర్తవ్యం నేను

ये जाना जाना उन्होंने किया आज के बाद मैं नहीं आता आपसे कहवाता हूं